కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కూటమి ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి కానీ, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల అవినీతికి సంబంధించి కానీ, మంత్రుల మాట తీరుకు సంబంధించి కానీ, ఏ అంశానికి సంబంధించిన ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పనులు ఏది చేసినా కూడా వాళ్ళకి సంబంధించి ఎవరు ప్రశ్నించినా, సామాన్యుడు ప్రశ్నించినా, ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి సంబంధించినా, లేకపోతే జర్నలిస్టులు ప్రశ్నించినా, ఎవరు ప్రశ్నించినా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి కేసులు పెట్టి వాళ్ళ జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ చాలామంది అరెస్ట్ అయ్యి కోర్టుల చుట్టూ తిరుగుతూ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో మొన్నటిదాకా ఆ రకంగా జరిగినటువంటి ఈ ప్రక్రియ ఇప్పుడు సొంత పార్టీకే పాకింది. సొంత పార్టీలో ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళందరూ ఇప్పుడు సైకోలు, షాడిస్టులు, మోనార్కుల కింద మరి అధికార పార్టీకి చెందినటువంటి పత్రికలు, సోషల్ మీడియా మరి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళని టార్గెట్ చేసి ఏమాత్రం కూడా వదలనటువంటి పరిస్థితి. చివరికి వాళ్ళు క్షమాపణ చెప్పేదాకా వీళ్ళు వదలకుండా విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఏదైతే నిన్న kolikapudi srinivasa rao అంటే వాళ్ళ పార్టీకి చెందినటువంటి తిరువూరు ఎమ్మెల్యే వాళ్ళ నియోజకవర్గంలో ఉన్నటువంటి బెల్ట్ షాపులకు సంబంధించి ఏ రకంగా అయితే ప్రతి బెల్ట్ షాపుకు వెళ్ళి అక్కడ ఆ మద్యం బాటిల్ బయటికి తీసుకొచ్చి ఈ రకంగా బెల్ట్ షాపులు పెట్టి మద్యం అమ్ముతున్నారని చెప్పి నేను ఏదైతే కొలికపూడి శ్రీనివాస్ ఆ బెల్ట్ షాపులకు సంబంధించి బహిర్గతం చేశాడో, ఈ అంశానికి సంబంధించి వాళ్ళు ఏ రకంగా స్పందించాలి? నిజంగా చంద్రబాబు నాయుడు గారేమో పక్క అవినీతి చేసినా బెల్ట్ షాపులు పెట్టినా బెల్ట్ తీస్తానంటున్నాడు, మళ్ళీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులేమో బెల్ట్ షాపులు పెట్టుకుంటున్నారు. ఈ క్రమంలో ప్రతి నియోజకవర్గంలో ఇదే జరుగుతుంది కాబట్టి ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే ఇలాంటి అంశానికి సంబంధించి బయట పెట్టినటువంటి క్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఇదే రకంగా చేయాలి, ప్రతి నియోజకవర్గంలో ఇదే రకమైన ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి ఈ రకంగా అడ్డుకోవాలి, బెల్ట్ షాప్ లేకుండా చేయాలని చెప్పి వీళ్ళు ఆ రకంగా పోస్ట్ పెట్టాలి, ఒక మంచి పని చేశారని చెప్పాలి. సో ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు ఆ పని చేసింది, దాని కారణాలు ఏవైనా ఉండొచ్చు. బెల్ట్ షాపులు అనేటువంటివి ఉన్నాయా లేదా, 134 బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పారు నేను లెక్కలు, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు అనేటువంటి చర్చ కూడా ఉంది. సో ఈ క్రమంలో బెల్ట్ షాపులు నడపడం తప్ప కాదా? ఈ అంశానికి సంబంధించి అనేక మంది కూడా ముఖ్యమంత్రి ఏమో ఒక రకంగా చెప్తా ఉన్నాడు, గ్రౌండ్ లెవెల్ ఒక రకంగా ఉంది, వాళ్ళ సొంత ఎమ్మెల్యేని ఈ అంశాలకు సంబంధించి మరి బయట పెట్టినటువంటి క్రమంలో ఇది పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. సో ఇది ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది కాబట్టి మరి ప్రభుత్వానికి ఎవరు డ్యామేజ్ చేసినా, వాళ్ళ సొంత ఎమ్మెల్యే అయినా సరే, మంత్రి అయినా సరే, ఎవరైనా సరే ఎవరిని కూడా వదిలిపెట్టరు. వాళ్ళ సైకోలు, షాడిస్టులు, మోనార్కులుగా తయారు చేశారు. అదే రకంగా విపరీతంగా ట్రోల్స్ చేసి మరి మోనార్కుని చేసినటువంటి పరిస్థితి. వాళ్ళ ప్రధాన పత్రికలు కూడా ఈరోజు చూడండి ఏ రకంగా రాశాయో, ఒక మోనార్క్ అని చెప్పి, ఒక షాడిస్ట్ అని చెప్పి, గతంలో ఇదే రకంగా చేశారని చెప్పి. సో మరి వాళ్ళ పార్టీ అంతర్గత విషయాలు మనకు సంబంధం లేదు, కానీ ఇక్కడ బెల్ట్ షాపులు అనేటువంటిది నడపకూడదు, నడుపుతున్నారు, అంశాన్ని బయట పెట్టారా లేదా అన్నది పాయింట్. సో అదేవిధంగా మంత్రి పార్థసారథికి సంబంధించి కూడా క్షమాపణలు చెప్పేదాకా వదలనటువంటి పరిస్థితి. గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ, ఆ విగ్రహావిష్కరణ అనేది ఒక ప్రైవేట్ కార్యక్రమం. దానికి సంబంధించి గౌతు శిరీష, మంత్రి పార్థసారథి, వీరితో పాటు వైసీపీ పార్టీకి చెందినటువంటి jogi ramesh, వీళ్ళందరూ ఆ కార్యక్రమంలో ర్యాలీగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటే తప్పేంటిది? అంటే ప్రజాస్వామ్యంలో ఒక మహానుభావుడి విగ్రహానికి సంబంధించి ఆ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు, ఏ పార్టీలైనా పాల్గొనవచ్చు, తప్పే ఉంది అక్కడ. అది పార్టీ పరమైనటువంటి కార్యక్రమం కాదు కదా. పార్టీ పరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటే అది తప్పు అవుతుంది. ఇది ప్రైవేట్ కార్యక్రమం. మంత్రి పార్థసారథి స్వయంగా చెప్పడం జరిగింది, ఇక్కడ సానుభూతి పరులు, గౌడ సానుభూతి పరులంతా కూడా వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు వాళ్ళంతా, కాబట్టి వాళ్ళు ఇన్వైట్ చేశారని చెప్పి చెప్పడం జరిగింది. సో మరి ఈ క్రమంలో దాన్ని అంటే ప్రజాస్వామ్యంలో ఈ రకం కూడా కలవకూడదు అని చెప్పి మంత్రిని కూడా టార్గెట్ చేసినటువంటి పరిస్థితి, jogi ramesh ని కూడా టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. ఇది కాస్త పెద్ద సీరియస్ అయ్యి దీనికి సంబంధించి నారా లోకేష్ స్పందించడం, చంద్రబాబు నాయుడు గారు స్పందించడం, ఇమీడియట్గా పార్థసారథి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి మాట్లాడిన తర్వాత దాని కారణాలు చెప్పి తర్వాత ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, సో ఎవరైతే ఈ టీడీపీ పార్టీకి చెందినటువంటి వారి మనోభావాలు దెబ్బతింటే కనుక వాళ్ళకి నేను క్షమాపణలు చెప్తున్నానని చెప్పి మంత్రి చెప్పేటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఇంత దుర్మార్గంగా ఎక్కడైనా ఉంటుందా? వీలే సైకోలాగా, వీలే షాడిస్ట్ లాగా, వీలే మోనార్క్ లాగా ప్రవర్తించి అవతల వ్యక్తులను సైకోలు, షాడిస్టులు, మోనార్కులు అంటే ఇంకేమంటాం చెప్పండి? ఆ రకంగా తయారైంది వ్యవస్థ.